ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీ. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ ఆఫ్రికా? ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామ్ ద్వారా సంపాదించిన డబ్బు ఆఫ్రికాకు చేరిందంట. ఆఫ్రికాలో ఇనుప ఖనిజ కర్మాగారంగాను ఆహార శుద్ధి కర్మాగారంగాను ఆ డబ్బు మారిందంట. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి రీళ్ళు ఎంక్వైరీ చేస్తున్న కొద్దీ బయటకు వస్తూ ఉన్నాయి. నిన్న ప్రణయ్ ప్రకాష్ అనేటువంటి ఒక వ్యక్తి ఇచ్చిన వాంగ్మూలం మేరకు వచ్చిన కథనాన్ని ఎలా చూడాలి?
అంటే ఇవాళ మద్యం కుంభకోణంలో ఆ కొల్లగొట్టిన డబ్బు అసలు ఎన్ని దేశాలకు వీళ్ళు మనీ లాండరింగ్ చేశారు? దుబాయ్కి 4,000 కోట్లు ఏమో మనీ లాండరింగ్ చేశారు. పలానా సునీల్ రెడ్డి 2,000 కోట్లు ఒక దుబాయ్కి అతను తీసుకెళ్ళాడని కృష్ణదేవరాయలు లోక్సభలో ఆరోపించిన నేపథ్యంలో అసలు దుబాయ్కి వీళ్ళకి మధ్య ఈ రాకపోకలు ఏం జరిగాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ ఎంపీలు లేకపోతే ఎమ్మెల్యేలు లేదు మంత్రులు దుబాయ్ పదే పదే రావడం వెనక ఏం జరిగింది? అసలు నోట్ల కట్టలు ఎన్ని వెళ్ళాయి, బంగారం ఎంత దిగుమతి అయింది, వీటన్నిటిపైన కూడా ఇవాళ సిట్ దర్యాప్తు చేస్తున్న దాంట్లో నీకు సంచలన విషయాలు ఇవి. ఇప్పుడు మీరు చెప్పింది ఏది, ఆ ప్రణయ్ ప్రకాష్ ఇచ్చినటువంటి 164 వాంగ్మూలం మేజిస్ట్రేట్ దగ్గర చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అతని కొడుకు మహిత్ రెడ్డి టాంజానియా వచ్చారని, తను వాళ్లతో 6 రోజులు గడిపానని. ఇది ప్రణయ్ ప్రకాష్ ఏమని చెప్తున్నాడు స్పష్టంగా, పలానా జింబాబ్వేలో టాంజానియాలో ఆ ఘోర్పడే అనే జియాలజిస్ట్ను పట్టుకుని మేమంతా అక్కడ తిరిగాం, అక్కడ ఇనప ఖనిజం కర్మాగారం పెట్టడం, లేకపోతే అక్కడ ఏదో ఆహార శుద్ధి పరిశ్రమలు నెలకొల్పడం, నన్ను టాంజానియా ఇన్ఛార్జిగా నన్ను ఉండమన్నారని, నన్ను ఆ పరిశ్రమలో డైరెక్టర్ చేస్తానన్నారని ఎవరు చెప్పారు? ప్రణయ్ ప్రకాష్.
ఎవరు సార్ అతను?
ఎవరతను? అతను కోనసీమ, ఏదో రామచంద్రపురం అని చెన్నై ఐఐటి చదువుకునేటప్పుడు ఈ తిరుపతి ఐఐటి స్టూడెంట్ ఎవరితను? ఈ కిరణ్ కుమార్ రెడ్డి క్లాస్మేట్ అని, ఆ కానిస్టేబుల్ కొడుకు కిరణ్ కుమార్ రెడ్డి, కసిరెడ్డి రాజ్, ప్రణయ్ ప్రకాష్. ఏంటి కసిరెడ్డి రాజ్ ఏమో కిరణ్ కుమార్ రెడ్డిని దించటం, కిరణ్ కుమార్ రెడ్డి మరి నాకు కూడా ఉద్యోగం ఇప్పించమని ప్రణయ్ ప్రకాష్ అడిగితే అతను విశాఖలో ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీలో పెట్టడం, ఆ తర్వాత అసలు కసిరెడ్డి రాజ్ ఈ గ్రౌండ్ ఫోర్స్ కింద తీసుకోవడం, ఈ డబ్బు హైదరాబాద్ నుంచి తాడేపల్లి ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ తనే అద్దెకు తీసుకున్నానని ప్రణయ్ ప్రకాష్ 312 అనేటటువంటి ఆ అపార్ట్మెంట్ అతను తీసుకోవటం, దాంట్లో
ఇది ప్రణయ్ ప్రకాష్ దాన్ని రెంట్కి తీసుకున్నాడు.
మరి అతను ఇచ్చిన వాంగ్మూలంలో స్పష్టంగా అతను పేర్కొన్నాడు అనమాట.
అదే అదే.
ఏది ఏపీ మరి 03 BF 0099 ఎవరి వాహనం అది? ఆ వాహనం పదే పదే వచ్చేది, దానిలో అట్టపెట్టెలతో మేము నోట్ల కట్టలు పెట్టి పంపించేవాళ్ళం.
అవును
అంటే అది చిత్తూరు రిజిస్ట్రేషన్ స్పష్టంగా కనపడుతుంది. AP 03 అంటే 0099 నంబర్ వాహనం, అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిదా, మోహిత్ రెడ్డిదా, మిథున్ రెడ్డిదా?
అవును.
ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్, మిథున్ రెడ్డి అరెస్ట్ అనుకున్న నేపథ్యంలో మనకు ఒక్కసారిగా భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయిన పరిస్థితి.
అవును
భాస్కర్ రెడ్డిని అసలు బెంగళూరు ఎయిర్పోర్ట్లో గతంలో పట్టుకొచ్చారు.
అవును.
మోహిత్ రెడ్డి మరి భాస్కర్ రెడ్డి అరెస్ట్ చేసి తిరుపతి తీసుకొస్తే అక్కడ సినిమా చేశాడు. 41A నోటీస్లో ఏమి ఇచ్చారు? అతను ఏమన్నాడు? దుబాయ్లో నా కొడుకు ఫ్రెండ్ పెళ్ళి వెళ్తున్నాను అన్నాడు. వెళ్తోంది దుబాయ్ కొడుకు ఫ్రెండ్ పెళ్ళికా, లేకపోతే అటు ఈ జింబాబ్వే, లేకపోతే టాంజానియా, సౌత్ ఆఫ్రికా వెళ్ళాడా లేదా? 6 రోజులు ప్రణయ్ ప్రకాష్ కలిసి తిరిగారా లేదా? అంటే వీళ్ళల్లో అసలు ఆ స్టీల్ ప్లాంట్ పెట్టే అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఆర్సెలార్ మిట్టల్ లేకపోతే జిందాల్ ఆ స్థాయికి వీళ్ళు వెళ్ళిపోయారా? అన్ని వేల కోట్లు లక్షల కోట్ల సంపద వీళ్ళ దగ్గర పోగైందా? మద్యం డబ్బు అసలు ఎన్ని రకాలుగా మనీ లాండరింగ్ జరిగింది, ఎన్ని రకాలుగా మనీ రూటింగ్ జరిగింది అనేది చూస్తుంటే
చంద్రగిరికి సంబంధించిన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ సార్, చాలా కాలం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి పొలిటికల్గా ట్రావెల్ అయినటువంటి లోకేష్ రెడ్డి నా ఇంటర్వ్యూకి వచ్చి చెప్పాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒకప్పుడు ఒక middle class, above middle class, ఇవాళ కొన్ని వేల కోట్ల రూపాయలకి ఆసామి. ఎలా ఎలా సంపాదించాడు? 2019 నుంచి 2024 మధ్యలో ఒక రకంగా నేల మీద నుంచి ఆకాశానికి ఎదిగాడు ఆస్తుల్లో, అతను చెప్పిన వివరాల ప్రకారం.
ఆ 5 ఏళ్లలోనే 5,000 కోట్లు ఆర్జించాడని మనం ఏదో మీడియా కథనాల్లో చూసాం. ఒక 5 చోట్ల అతనికి విల్లాలు, వందల ఎకరాల భూములు, ఏదో రేణిగుంట, సూళ్ళూరుపేట, లేకపోతే నాయుడుపేట, ఇటు తిరుపతి, అంటే ఇవాళ ఎన్ని రాష్ట్రాల్లో ఇవాళ ఇతను సంపద పోగేసుకున్నాడు.
రాష్ట్రాల్లో, దేశాల్లో కూడా.
అంటే ఇప్పుడు చెవిరెడ్డి, మున్రమ్మ, రోసమ్మ ఏంటది సిఎంఆర్ అని పెట్టి ఇన్ఫ్రా లేకపోతే కన్స్ట్రక్షన్స్, ఆ తుడా పనులు కూడా దీని ద్వారా చేయించారని, బిల్లులు చేయించుకున్నారని, ఇప్పుడు ఈ మద్యం నోట్ల కట్టల రవాణాలకు కూడా తుడా వాహనాలు ఉపయోగించారని,
అవును అవును.
ఎలక్షన్కు ముందు ఈసీ నిబంధనలు కఠినంగా ఉంటాయి కాబట్టి కుదరదని ఏడాది ముందు నుంచే హైదరాబాద్ నానక్రామ్గూడ లేకపోతే ఈ జూబ్లీ హిల్స్ ఈ ప్రాంతాల నుంచి ఇక్కడ కూడబెట్టినటువంటి ఈ బస్తాలు బస్తాల డబ్బులు ఈ వాహనాల్లో సూర్యాపేట లేకపోతే ఇక్కడికి తీసుకొచ్చారని. ఇప్పుడు ఈ వెంకటేష్ నాయుడు ఇతనేంటి, ఇతను ఒక ఒంగోలు రియల్టర్, లేకపోతే అతనెవరు, ఆ ప్రద్యుమ్న ఒంగోలు రియల్టర్. ఆ పట్టుబడిన డబ్బు 8,37,00,000, అది నాది వ్యవసాయం ద్వారా సంపాదించిన డబ్బు, లేకపోతే రియల్ ఎస్టేట్ కూలీలకు పంచడానికి ఇస్తున్నాను అని ప్రద్యుమ్న తప్పుడు వాంగ్మూలం ఈసీకి ఇవ్వడం. అసలు అతనికి అంత భూమి లేదు వ్యవసాయం, అతనికి అంత కూలీలు కూడా పనిచేయటం లేదు రియల్ ఎస్టేట్ దగ్గర. ఏ విధంగా ఆ 8.37 లక్షలు కోట్లు నీకు తీగ పట్టుకుంటే డొంక కదిలింది. ఎవరిది? వాళ్ళ చెవిరెడ్డి డొంక అంతా కదిలిన పరిస్థితుల్లో నిన్న అరెస్ట్ చేయగానే కోర్టు దగ్గర సినిమా, హాస్పిటల్స్లో సినిమా సినిమా చేశాడు. అసలు తన అరెస్టు మనం మొదటి నుంచి తీసుకున్నట్లయితే ఆడియోలు వదలటం, వీడియోలు వదలడం, లేఖ రాయడం, ఆ మదన్ రెడ్డితో ఒక డ్రామా ఆడించటం, చివరికి కొలంబో పారిపోవాలని ప్రయత్నించటం.
అవును.
ఎవరు? ఈ వెంకటేష్ నాయుడుతోనే. ఇప్పుడు వెంకటేష్ నాయుడు, నువ్వు, మరి మహిత్ రెడ్డి మీరందరూ కలిసే కదా టాంజానియా వెళ్ళింది.
అవును.
అంటే ఇందులో చెవిరెడ్డి ఇవాళ ఫిక్స్ అయ్యాడు. పీకల్లో కూరుకుపోవడమే కాదు, ఇవాళ ఇంకా ఎన్ని కేసులు పడతాయో చూడాలి.
మీరేమో ఇరుక్కుపోయాడు అంటున్నారు, అతను అమాయకుడు కావాలని ఇరికించారని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
అంటే ఆయన అందరూ అమాయకులే, సౌమ్యులే. ఎవరు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 4 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, అమాయకుడు అంటాడు. అతను ఈవీఎంని నేలకేసి కొట్టిన వీడియో అక్కడ కళ్ళ ముందు.
తప్పే ఉంది, ఈవీఎంనేగా బాల్ కొట్టింది అంటాడు.
ఈవీఎంని పగలగొడితే తప్పేంటంటాడు. రేపొద్దున ఇదే కూడా చెప్తాడు, ఆ టాంజానియా జింబాబ్వేలో మేము స్టీల్ ప్లాంట్ పెట్టుకుంటే తప్పేంటంటాడు, మద్యం సొమ్ము కొల్లగొడితే తప్పేంటంటాడు. అంటే చీప్ లిక్కర్ తయారీని కూడా అతను సమర్థించుకుంటున్న పరిస్థితుల్లో అతను దేన్నైనా సమర్థించుకుంటాడు, అసలు ఏ మాట అయినా అంటాడు. ఇప్పుడు కొడాలి నాని లేకపోతే వంశీ వాళ్ళు చేసిన నేరాలు పాపాలు ఇవాళ ప్రజలు మీకు ఈ శిక్ష విధిస్తే ఇప్పటికి కూడా అది లేకపోగా వాళ్ళ యొక్క పరిరక్షకుడుగా ఇవాళ క్రిమినల్స్ మరేంటి పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అవును.
ఇప్పుడు ఒక గ్యాంగ్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రజల్లో మరి ఈ పరిస్థితి తెచ్చుకున్నాడు. అయినా అతనిలో పరివర్తన లేకపోగా వీళ్ళందరికీ పరిరక్షకుడిగా మాట్లాడుతున్న నేపథ్యంలో ఇది ఒక చెవిరెడ్డి లేకపోతే టాంజానియా జింబాబ్వే లింకులే కాదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికలకు ముందు ఫలితాలు వస్తున్న వేళ తన పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ తాలూకు పరికరాలు, ఆ టిప్పర్లు, ఆ వాహనాలు ఇవన్నీ కూడా ఆఫ్రికాకి పంపించారు షిప్స్ ద్వారా. అదేమంటే అక్కడ మాకు వ్యాపారాలు ఉన్నాయన్నారు. అంటే సౌత్ ఆఫ్రికా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యాపారాలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయి అంటే కొల్లగొట్టిన సంపద ఈ వేల కోట్లు వీళ్ళు విదేశాల్లో ఎలా మనీ లాండరింగ్ చేశారనేది నీకు ఇక్కడే కనపడుతున్న వేళ ఈడీ ఇప్పుడు దీనిపైన ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలి.
అవును.
ఈ టాంజానియా, ఈ జింబాబ్వే చెవిరెడ్డి రిలేషన్స్ పైన ఇవాళ ఈడీ దర్యాప్తు జరిపితే తప్ప నీకు నిగ్గు తేలదు.
Thank you sir.